హాయ్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఇడ్లీ తినాలి. తొందరగా తినాలంటే కట్ చేయాలి. కట్ చేయాలంటే నోటితో కట్ చేస్తేనే ఇడ్లీ చాలా బాగుంది కదా. ఇట్లా కట్ చేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం తినేయాలి అనుకుంటాం, కానీ ఇడ్లీ ఫస్ట్ చూసినప్పుడు ఒక ఇడ్లీ చిన్నదనుకున్నాము, కానీ చాలా పెద్దది ఇడ్లీ. బాగుంది. ఈరోజు స్పెషల్ ఇడ్లీ అనుకోవాలి. ఓకే, దోశ తెచ్చుకోవాలి ఈసారికి. పూరి అయితే నాకు ఇష్టం ఉండదు, అసలు పూరి తినను నేను.
అస్సలు. చట్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఎందుకు దూరం అయిపోతుంది చట్నీ, దగ్గర పెట్టుకున్నాను ఇప్పుడు. మీరు ఎలా తింటారో నేను కూడా అలాగే తింటాను. చట్నీలో ఇడ్లీని ముంచుకొని ఇలాగే తింటాను. మీరైతే చాలా బాధపడతారు నన్ను చూసి, అయ్యో పాపం చేతుల్లో ఎలా తింటుందో అని. చూడండి ఎంత బాగా తింటాను కదా, మీరే కామెంట్ చేయండి నేను ఎంత బాగా తింటున్నాను. ఆకలి అయితే తపాల దగ్గరికి వెళ్ళిపోవడమే, తపాల దగ్గరికి వెళ్ళి అన్నం వేసుకుని తినేయడమే. మా శ్రీకాకుళంలో అలాగే చేస్తాం మేము. ఆకలి వేసిందా తపాలా అమ్మని అడగను, కుక్కర్లో అన్నం ఉందా తపాలానే ఉందా వేసేసి తినేయడమే అయిపోయి.
మీకు ఇవ్వలేదనేసి చూస్తారు కదా, మీరు వెళ్ళి కొనుక్కొని తినేయండి ఇడ్లీ. కానీ మనం ఇంటి దగ్గర అమ్మ చేస్తుంది ఇడ్లీ చాలా బాగుంటుంది. కొనుక్కొని తిని ఇడ్లీ కన్నా వండుకొని తింటే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదా బయట టిఫిన్ తినడం అందరికీ. అమ్మ చేతి వంట కన్నా బయట అవ్వ చేసిన రెస్టారెంట్లోన తింటున్నారు అందరూ. అందుకు నేను కూడా అక్కడ నుండే తెచ్చుకున్నాను. ఏయ్ ఏయ్ ఏయ్, టైం ఉన్నప్పుడు అమ్మ చేతి వంట తినాలి, టైం లేనప్పుడు అయితే పర్వాలేదు. ఇడ్లీ ఉన్నావా? చట్నీ అంటుంది పారు, గట్టి చట్నీ ఇది. అంటట్లే ఈ చట్నీ. డ్రాయింగ్ వేసినట్టు ఇటు అటు కలర్ వేయాలి. ఇది ఉందా దీనికి చట్నీ అంటదు, ఎందుకంటే కొబ్బరి చట్నీ.
చట్నీ బాగుంది. ఇడ్లీకి అంటట్లేదు చట్నీ. స్టైల్కి తింటున్నా. అదే మా శ్రీకాకుళం నుండి రెస్టారెంట్కి ఒక అమ్మాయి వెళ్ళింది అనుకోండి, ఎందుకు నేనే వెళ్ళాను రెస్టారెంట్కి. రెస్టారెంట్లో స్టైల్గా తినాలి అని అనుకుంటే ఒక ఇడ్లీ వరకు బాగానే తింటారండి, రోయ్ మేనేజ్ చేస్తారా. ఇది మూడో ఇడ్లీ అనుకో, చట్నీ ఎక్కువ ఉంది. ఎవరైనా మర్చిపోతారు. స్టైలా బొంగ. చట్నీ బాగుంది. వేరియేషన్. కానీ ఎక్కడికి వెళ్ళినా భోజనం చేసేటప్పుడు మనము శుభ్రంగా తినాలి. అంటే వడ్డించినది వదలకుండా తినాలి. అంతేగాని స్టైల్గా తినండి అని ఎవరు నేర్పలేదు. మనకు అమ్మ చిన్నప్పటి నుండి నేర్పించింది కదా తినడం, పెద్దయినా కూడా. కాకపోతే చిన్నప్పుడు అమ్మ తినిపెట్టినప్పుడు మనము బయట ఇటు నుండి ఇటు నుండి వదిలేస్తాం. పెద్ద అయినాక నీట్గా తినాలని చెప్తారు. అలాగా కింద పడకుండా తినిపిస్తుంది అమ్మ. ఎందుకు పెద్ద అయినప్పుడు కూడా అన్నాన్ని నువ్వు పారేయకుండా ఇలాగే నీట్గా తినాలి అని చెప్తుంది.
అంతే కదా. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఏదైనా ప్రకృతి నుండి వచ్చిందే, మనం ఏమీ కృత్రిమంగా తయారు చేయలేదు. ఆస్వాదిస్తూ తింటే ఎంతసేపైనా తినొచ్చు తెలుసా. ఇష్టపడుతూ తినాలి ఏదైనా, ఆ రుచే వేరు. చూడు ఎంత ఇబ్బంది పెడుతుంది ఇది. నోట్లోకి వెళ్ళావు కదా, పళ్ళుతో కొరిగేది ఇడ్లీని. ఇంకా 3 మొక్కలు వండుకొని నిద్ర వస్తుంది. మరి తినలేను నేను, నా వల్ల కాదు. తిన్నది కూడా ఇప్పుడే అరిగిపోయింది. అమ్మయ్య, అన్నపూర్ణమ్మ దయ వల్ల, మా అన్న దయ వల్ల ఈరోజు ఈ పూటకి ఇడ్లీ తినేసాను, అయిపోయింది. మరి ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? మీరు ఏ అన్నం తిన్నా, కూర తిన్నా, చారు తిన్నా, చారు తినరు, అన్నంలో వేసుకొని కలుపుకొని తింటారు. టిఫిన్ తిన్నా, ఏది తిన్నా ఆస్వాదిస్తూ తినండి, ప్రేమగా తినండి, సూపర్గా ఉంటుంది తెలుసా. నేను కూడా మీకు తినిపించి చూపిస్తున్నాను దేనికి తెలుసా? నేను చేతు లేకపోయినా, చెయ్యి లేకపోయినా రబ్బర్ బ్యాండ్ పెట్టుకొని, స్పూన్ పెట్టుకొని ఎంత శ్రద్ధగా తింటున్నానంటే, ఇప్పుడు నాకు తినకపోతే ఏమవుతుంది? ఆకలేస్తుంది. ఆకలేస్తే ఎవరు పెడతారు? నాకు ఎవరో ఒకరు మనిషి వచ్చి తినిపించాలి. నేను అలవాటు ఏం చేసుకున్నాను, ప్లాస్టిక్ చేతులు చాలామంది యూజ్ చేయమంటారు. ప్లాస్టిక్ చేతులకి స్పూన్ ఉండదు, పట్టుకోలేము, జారిపోతుంది. అదే స్పూన్ రబ్బర్ బ్యాండ్కి పెట్టేస్తే ఈజీగా నేను తినగలుగుతాను. సో ఇది మ్యాటర్. నేనైతే కడుపు నిండా తిన్నాను. మీరు కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ కడుపు నిండా ఆస్వాదిస్తూ తినండి. అది బాగాలేకపోతే వదిలేయండి, కానీ ఫుడ్ అయితే తినేటప్పుడు ప్రశాంతంగా ఆ అన్నాన్ని కానీ ఏదైతే మీరు తింటారో దాన్ని ఇష్టపడుతూ తినేయాలి. సరేనా? Thank you అండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇటువంటి మరెన్నో వీడియోస్ చేస్తాను, నాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. స్వప్నిక యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. మరిన్ని వీడియోస్ మీకు చూపిస్తాను, డాన్స్ చేస్తాను, ఇదిగో ఇట్లాంటివి తిని చూపిస్తాను, ప్రమోషన్ వీడియోస్ కూడా చేస్తాను. ఏంటనుకున్నారు, శారీస్, జ్యువెలరీ, షాపింగ్ మాల్స్ చాలా, కానీ బెట్టింగ్ ప్రమోషన్స్ అయితే చెయ్యను. ఓకేనా? మీరు కూడా దయచేసి మీరు బెట్టింగ్స్ ఆడి ఉంటే డిలీట్ చేసేయండి ఇమ్మీడియట్లీ. ప్రమోషన్ ఒకవేళ చేయాలనుకుంటే ఆ ప్రమోషన్స్ ఆపేయండి. ఎందుకంటే మన IPS encounter specialist Sajjanar sir గారు అందరికీ హెచ్చరిస్తున్నారు. అందుకోసమని బెట్టింగ్ యాప్స్ ఆపేయాలి. ఓకేనా? జై హింద్.